హలో అండి. హాయ్. చాలా రోజులు అయిపోయింది కదా మీ ముందుకొచ్చేసి. సో, మళ్ళీ ఇలా వచ్చాననమాట. బరువు పెరిగానులెండి ఫుల్‌గా. ఈ ఫంక్షన్‌లో తిని తిని లడ్డుగా తయారయ్యాను నేనైతే. సో, ఎలా తయారయ్యాను కూడా చెప్పండి. సో, మొత్తం సో, ఫైనల్లీ అయితే ఒక న్యూ కలెక్షన్‌తో మీ ముందుకొచ్చేసానండి. ఇది టిష్యూ వస్తుంది. కంచి బోర్డర్ వచ్చేస్తుంది. చిన్నగా లేస్ ఉంటదండి. లైట్ ఒక సన్నటి లేస్. పెద్దవాళ్ళు, చిన్న పిల్లలు ఎవరైనా కట్టుకోవచ్చనమాట. అంత బావుంటుంది. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ వచ్చేస్తుందండి. సేమ్ ఇక్కడ ఎలా ఉందో అలానే ఉంటుంది. కింద మనకి ఆ లేస్ బోర్డర్ ఉంటుంది. మీకు హ్యాండ్స్‌కి కంచి బోర్డర్ కూడా వస్తుందనమాట. శారీ ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్ అండి. ఇంతకుముందు మనం ఆల్రెడీ ఇవి అమ్మాము. దీంట్లో కలర్స్ చూస్తే మీకు అన్ని దగ్గర దగ్గరగానే అనిపిస్తాయండి. టిష్యూలో సాఫ్ట్ క్రష్ వస్తుందన్నమాట. చాలా మెత్తగా ఉంటుంది. ప్రైస్ ఇక్కడ స్క్రీన్ మీద పెడతాను చూడండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి. నేను ఈరోజు మొత్తం ఆన్లైన్లోనే ఉంటానండి.